పోలీసులు ఎవరినైనా అనుమానించారంటే బలమైన కారణం ఉండే ఉంటుంది. ఆధారాలేవీ లేకుండా ఎవరిపైనా వేలెత్తి చూపరు. మరి ఈ కేసులో ఎస్ఐకి పవన్పై ఎందుకు అనుమానం వచ్చింది? ఏ ఆధారాలతో అతన్ని హంతకుడిగా చెబుతున్నాడు?
పవన్ను ఎస్ఐ అదుపులోకి తీసుకున్నాడు. రేయ్, ఉషను ముద్దుగా క్యూటీ అని పిలిచే నువ్వు అదే పేరుతో నిన్ను పిలవమని సుమిత్కి ఫేస్బుక్ చాటింగ్లో చెప్పావు. నవ్యశ్రీ పేరుతో చాట్ చేస్తే కనిపెట్టలేమనుకున్నావా? ఉష అంటే నాకెంతో ఇష్టం. నేనంటే ఉష కూడా అంతే ఇష్టం. ప్రాణానికి ప్రాణంగా తనను ప్రేమించాను. నా ప్రేమ విషయం చెబుదామనుకునే లోపే ఉషకు సుమిత్ పరిచయమయ్యాడు. కోటీశ్వరుడైన సుమిత్ నాకంటే ముందే తనకు I love you చెప్పాడు. ఉష కూడా ఒప్పుకుంది. అలా వాళ్ళిద్దరూ లవ్వర్స్ అయ్యారు.
ఈ విషయంలో ఉషకు నాకు మధ్య గొడవ జరిగింది. ఆరు నెలలుగా నీ వెంట తిప్పించుకొని ఇప్పుడు వాడెవడో తగిలితే నన్ను వదిలేస్తావా అని అడిగాను. అంతే, అప్పట్నుంచి ఉష నన్ను అవాయిడ్ చేయడం మొదలుపెట్టింది. నేనెప్పుడు నిన్ను ప్రేమించలేదంటూ మాట మార్చింది. ఉష దూరమవ్వడాన్ని తట్టుకోలేకపోయాను. తనతో జీవించాలని ఎన్నో కలలు కన్నాను. అందుకే మా ఇద్దరికీ మధ్యలో వచ్చిన సుమిత్ను మధ్యలోనే పంపించేయాలనుకున్నాను. జూనియర్ ఆర్టిస్టు నవ్యశ్రీ పేరుతో ఫేస్బుక్ అకౌంట్ క్రియేట్ చేశాను. నవ్యశ్రీ నుంచి వాట్సాప్లో తెప్పించుకున్న ఫోటోషూట్ ఫోటోల్ని ఆ అకౌంట్లో పోస్ట్ చేశాను. తర్వాత సుమిత్ ఫేస్బుక్ పేజ్కు రిక్వెస్ట్ పంపాను. నేను నవ్యశ్రీ అనుకుని తను వెంటనే కనెక్ట్ అయ్యాడు. అలా మా మధ్య చాటింగ్ మొదలైంది. సుమిత్ పూర్తిగా నా ట్రాప్లో పడిన తర్వాత నిన్ను చూడాలనుంది, హైదరాబాద్ రావా అన్నాను. వస్తానన్నాడు.
ఎవర్రా?
సుమిత్ను చంపేయాలని డిసైడ్ అయిన నేను గౌలీగూడలో ఓ గన్ కొన్నాను. నవ్యశ్రీని కలవాలని సుమిత్ బయలుదేరిన రోజున డూప్లికేట్ మొబైల్ నంబర్తో తనకు కాల్ చేశాను. హలో, నేను నవ్యశ్రీ మేడం పర్సనల్ అసిస్టెంట్ని. మీరు ఫిల్మ్ సిటీ పక్కకు రండి, ఇక్కడ మేడం యాడ్ షూటింగ్లో బిజీగా ఉన్నారు.
నేను చెప్పినట్టే ఒక్కడే ఆ ప్రదేశానికొచ్చాడు. ఎవ్వరూ లేని నిర్మానుష్య ప్రాంతంలో సుమిత్ను కాల్చి చంపాను. ఊహించని ట్విస్ట్తో షాక్ అయిన సుమిత్ అక్కడికక్కడే చనిపోయాడు. అలా సుమిత్ను చంపిన నువ్వు మళ్లీ ఉషకు దగ్గరయ్యేందుకు వైజాగ్ వచ్చేశావు. కొత్త డ్రామా మొదలుపెట్టావు. నీలాంటి కంత్రి కచోడిగాళ్లకు తిక్క కుదర్చాల్సిందే అంటూ పవన్ను జైలుకు పంపాడు ఎస్ఐ.
ఇది సిటీ శివార్లలో జరిగిన నేరం వెనుక దాగి ఉన్న కథ. ఓ ప్లాన్ ప్రకారం మర్డర్ జరగడంతో కేసు చాలా మలుపులు తిరిగింది. కానీ నిజం శవం లాంటిది కదా, అది బయటపడక మానదు. పవన్ ఎంతమందిని మేనేజ్ చేసినా చివరకు పోలీసులకు చిక్కక తప్పలేదు. ఫేస్బుక్ లాంటి సైట్లలో ఇలాంటి మోసాలు చాలా జరుగుతున్నాయి. ప్రొఫైల్ చూసి ఫ్లాట్ అయితే లైఫే స్పాయిల్ అయ్యే పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తోంది ఈ కథ. ఇది ఇవాల్టి ఎపిసోడ్. నెక్స్ట్ టైం మరో వాస్తవగాథను చూద్దాం.